అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే రెండవ ప్రసాదం అండి avapettinapulihora. ఈ pulihora చాలా రుచిగా ఉంటుంది. ఈ pulihora ఎలా చేయాలో పక్కాగా కొలతలతో చేసి చూపిస్తాను, చూడండి. pulihora రెడీ చేసుకున్నాకే ముందుగా చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఒక వంద గ్రాముల చింతపండు ఉంటుంది. రెండు గ్లాసుల బియ్యానికి చింతపండు. ఈ చింతపండులో కొద్దిగా నీళ్ళు వేసి శుభ్రంగా రెండుసార్లు కడిగేసిన తర్వాత ఈ చింతపండుని మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టడం వల్ల మనకి సులువుగా ఈ చింతపండు గుజ్జు వచ్చేస్తుందండి. ముందుగానే మనం నానబెట్టుకోవాలి pulihoraki. ఈ నానబెట్టుకున్న గిన్నెని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని ఇందులో బియ్యం నానబెట్టుకుందామండి. నేనైతే ఈరోజు pulihora రెండు గ్లాసులు బియ్యంతో రెడీ చేస్తున్నాను. ఇదే గ్లాస్ తోటండి రెండు గ్లాసులు. ఇవి సోనా మైసూర్ బియ్యం అండి. మీకు ఏ రకం బియ్యం అందుబాటులో ఉంటే ఆ బియ్యం తీసుకోండి. ఇందులోనే ఒక పెద్ద స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగి తెచ్చిన బియ్యం అండి ఇవి. ఈ బియ్యంలో బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకుని ఒక అరగంట సేపు అయినా బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెడటం వల్ల పప్పు బియ్యం కూడా బాగా నానతాయండి. ఇలా నానితే pulihora బాగుంటుంది. ఈరోజు మనం avapettinapulihora రెడీ చేసుకుంటున్నాం కదా. ఓ మిక్సీ జార్లో ఒక అంగుళం ముక్క అంతా అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం బరగ్గానే ఆడుకోవాలండి, బాగా మెత్తగా అవసరం లేదు. చూడండి ఎలా నలిగిందో చూద్దాం. చూడండి ఇలా బరగ్గా ఉంటే సరిపోతుంది, బాగా మెత్తగా ఉండనవసరం లేదండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకుని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని అన్నం రెడీ చేసుకుందామండి. మా విలేజ్లో అయితే అన్నం ఎలా రెడీ చేసుకుంటారో మీకు పక్కాగా చూపిస్తాను. ముందు ఎసరు పెట్టుకోవాలి. ఈ ఎసరుని బాగా మరగనివ్వాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా నానబెట్టుకుని బియ్యాన్ని వేసుకుని వండుకోవటం వల్ల pulihora చాలా రుచిగా ఉంటుందండి. మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంతో విడివిడిగా రెడీ అవుతుంది, పువ్వులా ఉడుకుతుంది. కుక్కర్లో ఎప్పుడు వండుకోకూడదు మనం pulihora రెడీ చేసుకునేటప్పుడు. మా విలేజ్లో అయితే అందరూ ఇదే విధంగా అన్నం కూడా వండుకుంటామండి. అసలు కుక్కర్ అన్నదే వాడం మేము. చూడండి మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నాన్ని ఉడికించుకోవాలి.
మనం ఎప్పుడు pulihora చేసుకున్నా అన్నం ఇలాగే వండుకోవాలండి. ఇలా వండుకుంటేనే మనకి pulihora విడివిడిగా రెడీ అవుతుంది. కుక్కర్లో అసలు బాగోదు. మనం ఎంత కరెక్ట్గా వండినా ముద్దలాగే రెడీ అవుతుందండి కుక్కర్లో అన్నం. చూడండి, ఉడుకుపట్టింది కదా అన్నం. పైన వచ్చిన పొంగుని తీసేసుకోవాలండి. పప్పు కూడా వేసాం కదా, పప్పు వల్ల కూడా పొంగు ఎక్కువ వస్తుంది. చూడండి, అన్నం ఉడికినట్టే, ఇంకా కదలకుండా ఉన్నదంటే ఇంక ఉడికిపోయినట్టే లెక్కండి. ఉడికినంతసేపే మనకి పొంగుతూ ఉంటుంది అన్నం. ఇదే మాకు ఆనవాలు. ఒక మెతుకు తీసి చూసామంటే తెలిసిపోద్దండి ఉడికిందో లేదో. pulihora అన్నం అయితే మనకి చిన్న పలుకు ఉండాలి. పలుగ్గా ఉన్నప్పుడే మనం అన్నం వార్చేసుకోవాలి. ఈ గుండుగు పైన ఈ సిబ్రేక్ పెట్టుకుని దీంతోనండి మేము అన్నం వార్చుకుంటాం. ఈ అన్నం వాడేలోపు చింతపండుని రెడీ చేసుకుందామండి. చూసారా ఎంత బాగా నానిందో ఈ చింతపండు. ఇప్పుడు ఈ నానిన చింతపండు నుంచి గుజ్జు రెడీ చేసుకోవాలి. బాగా పిసికేసుకున్నామంటే ఈ ఉట్ల నుంచి చింతపండు గుజ్జు రెడీ అవుతుందండి. దీన్ని ఒక స్ట్రైనర్లో వేసేసుకుని వడకట్టుకోవాలి. ఇలా వడకెట్టడం వల్ల గుజ్జు అంతా కిందకు వచ్చేస్తుందండి. పిప్పి ఉంటే ఉట్లు పిప్పి బయట ఉండిపోతుంది. చూసారా, పైన ఉండిపోయింది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి కొంచెం నీళ్ళు వేసుకుని, నీళ్ళు తక్కువే పోసుకోవాలండి, అసలు ఎక్కువ పోయకూడదు. ఈ రెండోసారి కూడా బాగా పిసికేసుకుని ఈ పిప్పుని అంటుకుని ఏమన్నా పులుసు ఉంటే అది కూడా వచ్చేస్తుందండి. చూడండి, దీన్ని కూడా స్ట్రైనర్లో వేసేసుకుని వడకెట్టుకోవాలి. చింతపండు గుజ్జు రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చిక్కగా ఉందో, ఎక్కడ ఉట్టు కానీ పెంకు కానీ ఏమీ లేకుండా ఉందండి స్ట్రైనర్లో వడకెట్టుకోవటం వల్ల. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని కొంచెం బెల్లం వేసుకోవాలి. pulihoralo కంపల్సరిగా బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ pulihora పులుసుని ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మనం చిక్కగా పిసుక్కున్నామంటే తొందరగా రెడీ అయిపోద్దండి చింతపండు పులుసు. చూసారా, దగ్గర పడింది కదా. ఇలాగే రెడీ అవ్వాలండి చింతపండు పులుసు. ఇలా రెడీ అయిన దాన్ని స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళులో అన్నం వార్చుకున్నాం కదండి, ఆ వేడి వేడి అన్నాన్ని వేసేసుకోవాలి. చూసారా ఎంత పువ్వులా ఉందో, ఎక్కడా అంటుకోకుండానే. నీళ్ళు ఎక్కువ వేసి ఉడికించుకుంటే ఇలాగే ఉంటుందండి అన్నం. ఈ వేడి వేడి అన్నంలో కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు, మిక్సీ పట్టుకున్నాం కదండి ఆవాల ముద్ద, ఆ ఆవాల ముద్దను కూడా ఇందులో వేసేసుకుని వేడి వేడి అన్నంతో కప్పుకోవాలి. ఇలా కప్పటం వల్ల ఆ వాసన అంతా ఈ అన్నానికి పడుతుందండి. దీనిపైనే మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఈ గుజ్జు వేసేసుకున్న తర్వాత అన్నానికి చేతితో పట్టించాలి. ఇలా పట్టించినప్పుడు ఆ పసుపు రంగు, ఆ చింతపండు పులుసు అన్నీ ఈ అన్నానికి బాగా పడతాయండి. మంచి వాసన కూడా వస్తుంది. ఆవపెట్టిన పులిహోర అంటే ఇలాగే రెడీ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని పులిహోర సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. గుళ్ళు అయితే ఎక్కువ వేసుకోవాలండి, కమ్మగా ఉండాలి కదా. ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మనం అన్నం ఉడికించేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు స్పూన్ వేస్తే సరిపోతాయి. ముందు ఈ రెండు బాగా వేయించుకోవాలి. ఈ పులిహోరని పండగలప్పుడే కదండి, మనం ఉదయం టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. మేమైతే అలాగే చేసుకుంటాం. ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, ఇందులోనే ఒక నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు. ఈ పోపులన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. పులిహోరలో కరివేపాకు చాలా కమ్మగా ఉంటుందండి, ఎక్కువ వేసుకున్నా మంచిదే. ఇవన్నీ నిదానంగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టొద్దు, మాడిపోతాయి. లాస్ట్లో జీడిపప్పు వేసుకోవాలండి. ముందుగా వేస్తే మాడిపోతాయని చివర్లో ఆ వేడి సరిపోతుందండి జీడిపప్పు వేగడానికి. చివర్లో వేసుకుంటే సరిపోతుంది. పోపు అంతా బాగా వేగింది కదా. ఇప్పుడు చింతపండు ఆవపిండి పట్టించిన పులిహోర ఉంది కదా, పులిహోరలో నూనెతో సహా ఈ పోపు వేసేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి. మన ఇంట్లో సైలెంట్గా చేసుకోవడానికి కుదరదు పులిహోర, వీధంతా గుమ్మాయించేస్తుంది పులిహోర పోపు, అంత బాగుంటుంది. ఈ పోపుని ఈ పులిహోరకు బాగా పట్టించాలి. చూడండి, చేతితోటే పట్టించాలి. ఇలా పట్టించినప్పుడే మనం ఆ రంగు, ఆ పులుపు అన్నీ బాగా పడతాయండి ఆవు పిండిని. అమ్మవారికి రెండో రోజు పెట్టే ప్రసాదం అండి ఆవు పెట్టిన పులిహోర రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఈ దసరాకి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.